బోనాలు అనేది మహాకాళి దేవిని పూజించే హిందూ పండుగ. ఇది హైదరాబాద్, సికింద్రాబాద్ జంట నగరాలు మరియు భారతదేశంలోని తెలంగాణ రాష్ట్రంలోని ఇతర ప్రాంతాలలో జరుపుకునే వార్షిక పండుగ. బోనాలు సాధారణంగా జూలై/ఆగస్టులో వచ్చే ఆషాడ మాసం సమయంలో జరుపుకుంటారు. పండుగ మొదటి మరియు చివరి రోజున ఎల్లమ్మ దేవతకు ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. ఈ పండుగను దేవతకు కృతజ్ఞత తెలిపే ఒక రూపంగా భావిస్తారు. బోనం అంటే తెలుగులో భోజనం అని అర్థం, ఇది అమ్మవారికి నైవేద్యం. ఇంట్లోని మహిళలు కొత్త మట్టి లేదా ఇత్తడి కుండలో పాలు, బెల్లం కలిపి వండిన బియ్యాన్ని వండుతారు. దీనిని వేప ఆకులు, పసుపు మరియు సింధూరంతో అలంకరిస్తారు. మహిళలు ఈ కుండలను తలపై మోసుకుని దేవాలయాలలో అమ్మ దేవతకు గాజులు మరియు చీరతో సహా బోనం నైవేద్యం పెడతారు. బోనాలు అంటే కాళిని మైసమ్మ, పోచమ్మ, ఎల్లమ్మ, డొక్కలమ్మ, పెద్దమ్మ, పోలేరమ్మ, అంకాలమ్మ, మారెమ్మ, నూకాలమ్మ మొదలైన వివిధ రూపాల్లో పూజించడం.